అతనే స్వయంగా వెళ్ళి కొబ్బరికాయ కొట్టి లాంఛనంగా కోడి పందాలు ప్రారంభించడం, ఇది నిజంగా నరసరావుపేట గడ్డ మీద ఒక చరిత్ర. ఏం జరుగుతుంది అరవింద్ బాబు గారు?
గంజాయి మీద దాడి చేపిస్తున్నాం, అదేవిధంగా కోడి పందాల మీద దాడి చేపించాం.
ఒకటి కమిషనరు ఆయన టైంలో తెచ్చుకున్నవాడే, అలాగే శానిటరీ సూపర్వైజర్ ఆయన టైంలో తెచ్చుకున్నవాడే.
మిగతా 201 కోటి ఆయన ఇంట్లో ఉన్నాయో లేకపోతే ఆయన అనుచరుల దగ్గర ఉన్నాయో చెబితే ప్రజలకు పంచి పెడతానికి మా ఎమ్మెల్యే గారు మేము సిద్ధంగా ఉన్నామండి.
మీరు అపార్ట్మెంట్లు కట్టుకుని ఏ విధంగా దోచుకున్నారో దాని మీద మీరు నిన్న సవాల్ చేసిన విషయం మీద దాన్ని స్వీకరిస్తూ అరవింద్ బాబు గారి తరపున ఎక్కడైనా ఎప్పుడైనా చర్చకు సిద్ధంగా ఉన్నాం.
ఆ రోజు ఏదో కేసులు పెట్టి అవి చేసి ఇది చేసి తప్పించుకోవడం జరిగింది. కానీ ఈ రోజు మాత్రం మేము వదిలిపెట్టాం.
మీరు ఎలాంటి బాధపడే పని లేదు. 3 నెలల్లో 300 కోట్లు ఎట్లా సంపాదించాలో కూడా మీ నోటి గుండానే చెప్పిస్తాం.
మీరు ఏ స్థాయిలో మీరు ఆక్రమించుకున్నారో మాకు తెలుసు.
సార్ చెప్పండి, బీసీ నాయకులుగా ఉన్నారు, ఎంపీపీగా చేశారు, తర్వాత కోడెలతో కూడా దగ్గరగా చూసినటువంటి వ్యక్తి, కోడెల స్పీకర్గా ఉన్నప్పుడు సమయంలో మరి ఆయన చేసినటువంటి అవినీతి గందరగోళం చేసి ఆయన చావుకు కూడా కారణమైనటువంటి పరిస్థితి ఈ ఎమ్మెల్యేనే. గతంలో ఆయన ఎటువంటి అవినీతికి పాల్పడకపోయినా కూడా ఆయన గోపిరెడ్డి విపరీతమైన కేసులు పెట్టించి నానా హింస పెట్టించి ఆయన చావుకు కారణమైనటువంటి పరిస్థితి. 3 నెలల కాలమైన అనేక ఆరోపణలు చేశారు మీరు విపక్షంలో ఉన్నప్పుడు, చదలవాడ అరవింద్ బాబు కానీ ద్వితీయ కూడా. సో ఇంతవరకు కూడా ఆయన చేసినటువంటి అవినీతి బయట పెట్టకుండా మీరు ఉండటానికి కారణాలు అంటే ఏం చెప్తారు?
ఒక నరసరావుపేటని అటు సత్తెనపల్లిని మంచి అభివృద్ధి బాటలో నడిపిన నరసరావుపేట అభివృద్ధి అంటే ఎవరిని అడిగినా కూడా కోడెలే అని చెప్తారు. అలాంటి మహోన్నతమైన వ్యక్తి మీద కుర్చీలు ఫర్నిచర్ దొంగ అని చెప్పేసి ఒక ముద్ర వేసి ఈ గోపిరెడ్డి అతను అంతటా తన మానసికంగా చనిపోయేదాకా వెంటబడ్డారు ఈ వైసీపీ ప్రభుత్వం. మరి అదేవిధంగా మీరు అడుగుతున్నారు ఇప్పుడు వాళ్ళు ఎన్నో ఇది చేశారని మీరు ఆరోపణలు చేశారంటే చేశారు, వాస్తవం. నేనే కోర్టులో వేసా. అక్కడ వెంచర్ ఉప్పలపాడు వెంచర్ని నేనే కోర్టులో వేసా. దాంట్లో అసైన్డ్ భూమి ఉంది, దేవాదాయ భూమి ఉంది, దారులు ఉన్నాయి, ఎన్ఎస్పి కాలువలు ఉన్నాయి. అవి మొత్తం కూడా ఆక్రమించుకొని వెంచర్ వేసి అందరినీ బెదిరించి మరి అమ్ముకోవడం జరిగింది. దాని మీద వేస్తే ఆ రోజు ఏదో కేసులు పెట్టి అవి చేసి ఇది చేసి తప్పించుకోవడం జరిగింది. కానీ ఈ రోజు మాత్రం మేము వదిలిపెట్టాం. ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్ లాగా మాత్రం మేము చేయట్లా. ఏంటంటే వాళ్ళు రావడంతో అన్ని పగలగొట్టడాలు, దౌర్జన్యాలు చేయటాలు, కేసులు పెట్టడాలు ఇవి చేశారు. కానీ వాళ్ళు
మరి మీ మీద అసత్య ఆరోపణలు చేస్తున్నారు, మీ పైన అసత్య ఆరోపణలు చేసినా ఇంకా మీరు మెలకుండా ఉంటే మరి ప్రజలకి ఏం సమాధానం చెప్తారు?
అంటే అది కూడా వాస్తవమే. కానీ మేమే విధంగా అంటే చట్టపరంగా పోదామనే ఆలోచనే కానీ దౌర్జన్యాలు కానీ దుర్మార్గాలు చేద్దామని చెప్పేసి ఆలోచన లేదు. దేనికంటే దానికి నిదర్శనం నేనే. నా ఇల్లు ఆ రోజు మీరందరూ వచ్చారు, చూశారు, నా ఇల్లు మొత్తం కూడా ధ్వంసం చేశారు, కూర్చోటానికి కుర్చీ కూడా లేకుండా చేశారు. కానీ నేను గెలవటం ఎప్పుడైతే పోస్టల్ బ్యాలెట్లు ఓట్లకే నా ఇల్లు పగలగొట్టినోడు పరారైపోయాడు, కనపడలా. 15 రోజుల తర్వాత ఆయన నన్ను ఏం చేయాలని చెప్పేసి వచ్చాడు. అంటే మేము ఆ విధంగా చేద్దామని ఆలోచన లేదు. దేనికంటే ఒక టేబుల్ని పగల కొడతాం, లేకపోతే ఒక టీవీని పగల కొడతాం, పగల కొడితే వచ్చేదేం లేదు. కానీ అతన్ని చట్టపరంగా శిక్షిద్దామనే ఆలోచనతో ఉన్నాం. వాటిని మొత్తాన్ని కూడా ఇప్పుడు వరుస పెట్టి ఒక్కొక్కళ్ళు ఇప్పుడు పార్టీ ఆఫీస్ పగల కొట్టిన వాళ్ళు, చంద్రబాబు గారి ఇంటి మీదకి పోయిన వాళ్ళు వాళ్ళు అరెస్ట్ అయ్యి జైలుకు పోతున్నారు ఒక్కొక్కళ్ళు. ఆ విధంగా చేద్దామనే ఆలోచనతో మేము ఉన్నాం. కానీ ఇదేం కాదు, అది కూడా కాదు. ఇప్పుడు మా గ్రామం ఏనేదో చేశాను చేశాను అంటున్నాడు కదా, మా గ్రామం రమ్మనండి, నువ్వేరా రిపోర్టర్గా పిలిచి తీసుకొనిరా. వాటర్ పైప్ లైన్లు వేశారు, ప్రతి ఇంటికి మంచినీరు అని చెప్పేసి పైప్ లైన్లు వేశారు. ఆ పైప్ లైన్లు ఏ విధంగా వేశారో, ఎట్టేశారో, రోడ్లు మొత్తం కూడా మేము వేసిన రోడ్లు మొత్తం కూడా ధ్వంసం చేసేసారు. ఆ రోడ్లు మళ్ళీ ఏ విధంగా వేశారో, ఒక్క చుక్క నీళ్లు మా ఊరు గ్రామస్తులు ఇంతవరకు తాగారు కదా.
కానీ బిల్లులు మాత్రం
బిల్లులు మాత్రం వాళ్ళ శ్రీనివాసరెడ్డి అని అంట, ఆయన పేరు కూడా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అని అంట, వాళ్ళ అన్నయ్య కొడుకో తమ్ముడు కొడుకో చెప్పారు. అతని శ్రీనివాసరెడ్డి, అతనికి చేయి కూడా ఏదో అవుడుగా ఉంటుందంట, అతను మాత్రం వేసి మాత్రం బిల్లులు మాత్రం మొత్తం దోచుకున్నారు. ఈ దోచుకున్నవి మొత్తం బయటికి తీస్తాం, ఈ దాచుకున్నవి మొత్తం బయటికి తీస్తాం, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు. ఆ వెంచర్లే కానీ, కేసనపల్లిలో శివారెడ్డి చేసిన దందాలు కానీ, అతను వేసిన వెంచర్లు కానీ, ఆ వైఎస్ఎస్ అతని దగ్గర డబ్బులు తీసుకున్నాయి కానీ, రేపు రెవెన్యూ సదస్సులు పెడుతున్నారు రేపు 16వ తారీఖు నుంచి. ఆ రెవెన్యూ సదస్సులు మొత్తం పెడతాం, అన్నీ బయటికి తీస్తాం. అన్నీ బయటికి తీసి ఎవరెవరు ఏం చేశారో అట్టు పెట్టినమ్మక అట్టున్నారా పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కొంత జాప్యం కూడా ఏడ జరిగిందంటే వాస్తవంగా చెప్పాలంటే ఇవన్నీ కూడా చేయడానికి స్టాఫ్ మారలా, ఉద్యోగస్తుల్ని మార్చడం కొంచెం లేట్ అయింది. ఆ ఉద్యోగస్తులు ఏంటంటే వాళ్ళు వేసుకున్నటువంటి ఉద్యోగస్తులే ఉండారు, వాళ్ళు చేయటానికి కొంచెం సుముఖంగా ఉండారు కాబట్టి కొంచెం ఇదయింది. అంతేగాని రేపు మొత్తం రెవెన్యూ టీం మొత్తం కూడా రేపు అన్ని టీములు, ఒక రెవెన్యూ కాదు, అందరు ఉద్యోగస్తులు రేపు 15వ తారీఖు తోటి అందరూ మారిపోతున్నారు, కొత్త ప్లేసుల్లో కొత్త వాళ్ళు వస్తున్నారు. రావడంతో ముందు స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత ఒక్కొక్కళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో మీరే చూస్తారు, అంటే చట్టపరంగా.
ఇది పరిస్థితి. గతంలో గత 5 ఏళ్ళలో గోపిరెడ్డి చేసినటువంటి అరాచకాలు రాబోయే రోజుల్లో అతి తక్కువ సమయంలోనే వెలుగు తీస్తాం, ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామంటూ కూడా టీడీపీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే మరి అరవింద్ బాబు చేస్తున్నటువంటి ప్రజల నుండి వస్తున్నటువంటి స్పందన, ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరణ ఓర్వలేకే గోపిరెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి కనీసం 100 కోట్లు కూడా నర్సరావుపేట నియోజకవర్గానికి నిధులు రానటువంటి నేపథ్యంలో 300 కోట్ల రూపాయలు ఎలా సంపాదిస్తారు? నిజంగా ఒక 2 సార్లుగా ఎమ్మెల్యేగా చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి మరి ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది.